చూసుకున్నట్లయితే ఎట్టకేలకు తెలంగాణలో double bedroom ఏదైతే గతంలో double bedroom ఇల్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా, అయితే double bedroom ఇల్లుకు సంబంధించి కూడా ఇంకా చాలా ఉన్నాయి కదా ఇవ్వాల్సినవి. వాటికి సంబంధించి double bedroom ఇళ్ళ కాలనీలో కనీస సౌకర్యాల కల్పనకు ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులైతే విడుదల చేసింది. ఆయా కాలనీలకు కనీస సౌకర్యాల కోసం 196 కోట్లు 46 లక్షల నిధులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ మేరకు R&B శాఖ అయితే 892 జీవోను కూడా జారీ చేయడం జరిగింది. ఇందులో మనం చూసుకుంటే కనీస సౌకర్యాల కల్పనలో భాగంగా double bedroom ఇండ్ల కాలనీలో నీటి వసతి, విద్యుత్తీకరణ, మురుగునీటి పారుదల వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారు. గత ప్రభుత్వం నిర్మించిన కనీస సౌకర్యాలు కూడా లేకుండా చేసిన ఇళ్ల ఇప్పుడు ఈ సౌకర్యాలను కూడా తీసుకురాబోతున్నారన్నమాట. ముఖ్యంగా ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు వీరందరికీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు అన్ని అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా అన్ని పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను.